Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలంలో సోమవారం ఓ కార్యాలయంలో నిర్వహించిన యువత పోరు అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పూతలపట్టు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ పాల్గొన్నారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలంలో సోమవారం ఓ కార్యాలయంలో నిర్వహించిన యువత పోరు అనే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పూతలపట్టు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డాక్టర్ సునీల్ కుమార్ మాట్లాడుతూ మార్చి పన్నెండవ తేదీన యువత విద్యార్థి నాయకులతో కలిసి చిత్తూరు జిల్లా కేంద్రంలో మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా పెద్ద అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడిపై తలపెట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఫీజు రియంబర్మెంట్స్ సకాలంలో ఇవ్వకపోవడంతో విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, నిరుద్యోగ భృతి ప్రస్తుత ప్రభుత్వం ఇవ్వకపోవడంతో రాష్ట్రంలో పూర్తయిన మెడికల్ కాలేజీలను ప్రైవేటీపరం చేసి పేదలకు వైద్య విద్యను దూరం చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికే చెందుతుందని ఆయన ఎద్దేవా చేశారు.
గౌరవ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు మార్చి పన్నెండవ తేదీ కలెక్టరేట్ ఆఫీస్ నందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత, విద్యార్థి నాయకులను కలుపుకొని యువత పోరు కలెక్టరేట్ ముట్టడికి కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఏ విద్యార్థి అయినా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ చదువుకునే విద్యార్థి అయినా చదువుకున్న తర్వాత వారికి మంచి భవిష్యత్తు వస్తుంది. మంచి చదువులు చదివితే ఈ ప్రపంచంలో ఏ దిక్కుకెళ్ళినా కూడా వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి స్వశక్తితో వారు ఉన్నత స్థాయికి చేరగలుగుతారు అని గట్టిగా నమ్మిన కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం. కాబట్టి స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు తను ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు చదువు ఏ చదువు డబ్బులు లేకుండా ఏ చదువు కూడా విద్యార్థి ఆగిపోకూడదని ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా కొన్ని లక్షల మంది విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం కల్పించారు. ఆయన తర్వాత తిరిగి ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత చదువుకి ఎనలేని ప్రాధాన్యత ఇవ్వడం మనందరికీ కూడా తెలుసు. అమ్మఒడి కార్యక్రమం కానీ లేకపోతే నాడు నేడు కార్యక్రమం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళను కూడా బాగు చేయించడం, అలాగే వసతి దీవెన, విద్యా దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ పథకాల ద్వారా పేద విద్యార్థులు చదువుకోవడానికి చక్కటి అవకాశాన్ని కల్పించారు. ఈ రోజు వచ్చినటువంటి చంద్రబాబు ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం చెప్పబడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు అంటే ఎన్నికల ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పటి వరకు కూడా వసతి దీవెన కింద కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కింద కానీ, విద్యా దీవెన కింద ఒక్క రూపాయి కూడా రోజు విడుదల చేయకుండా వారి యొక్క జీవితాలతో చెలగాటమాడడం అనేది ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ కూటమి ప్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను. పేద విద్యార్థులు ఉన్నారు, ఈరోజు చదువుకోవాలంటే ఖచ్చితంగా వారి ఫీజులు కట్టాలి. తల్లిదండ్రుల ఒక ఆందోళన. ఎన్నికలకు ముందు చక్కటి ప్రసంగాలతో, చక్కటి వాగ్దానాలతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి నమ్మబలికే విధంగా ఆ రోజు వాగ్దానాలతో మురిపించారు. వారి ఓట్లన్నీ వేయించుకొని ఈరోజు ప్రభు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గత ఎనిమిది నెలలుగా ఏ విద్యార్థిని కూడా వీరు ఆదుకున్నట్టుగా మనం చూడలేదు. అందుకే ఈ చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి కనువిప్పు కలగాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు యువత చదువుకి భవిష్యత్తులో అడ్డ కాకూడదు, ఈ ప్రభుత్వం స్పందించాలి, వెంటనే విడుదల వెంటనే నిధులు విడుదల చేయాలి అనే ఒక కారణం చేత ఈ మార్చి పన్నెండవ తేదీ యువతలందరినీ కలుపుకొని, విద్యార్థి నాయకులందరినీ కలుపుకొని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కూడా కూడి కలెక్టరేట్లో మరి దిగ్బంధన కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది. గతంలో చూస్తే దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల్ని నాడు నేడు ప్రోగ్రాం కింద జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అలాగే వసతి దీవెన, విద్యా దీవెన కింద పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా గత ప్రభుత్వం చేసినటువంటి విషయాలని మేము చెప్తూ మీరు ఎంతకు ఈ యొక్క యువతను మీరు పట్టించుకోవట్లేదు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఆ రోజు ఎన్నికల ముందు మేము నిరుద్యోగ భృతి లే మూడు వేల రూపాయలు లేకపోతే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామన్న పెద్ద మనిషి ఇప్పటి వరకు ఒక ఉద్యోగాన్ని కూడా మరి యువతకి ఇచ్చిన సందర్భం లేదు. మెగా డిఎస్ అన్నారు, ఇదిగో అదిగో అని చెప్తూ కాలం వెల్లబీస్తున్నారు. ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలాగా పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్న యువత కదిలి రావాలి. వారి కోసం వారు చేస్తూ వారి కోసం చేస్తున్న ఈ పోరాటంలో వారిని భాగస్వాములుగా చేస్తూ దయచేసి ప్రతి యువత ముందుకు వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ధర్నాకి పాల్గొని మీ భవిష్యత్తుకి మీరే మెరుగులు దిద్దుకునే విధంగా, చంద్రబాబు కళ్ళు తెరిచే విధంగా పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పి పిలుపునిస్తూ ఈ కార్యక్రమానికి మరి జిల్లా వ్యాప్తంగా గౌరవనీయులు పెద్దలు మాజీ మాజీ మంత్రివర్యులు రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి పెద్దిరెడ్డి రామచంద్ర గారు, అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు తదితర ఇన్ఛార్జీలు అందరూ కూడా రావడం జరుగుతుంది. కావున నాయకులందరికీ మేము ఈ యొక్క వీడియో వీడియో ద్వారా పిలుపునిస్తూ ధర్నాని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. కాన్స్టిట్యున్సీలో పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి అంతమంది నాయకులకి, విద్యార్థులకి, యువతకి నేను ఇదే పిలుపునిస్తున్నా, మనం పోరాడదాం, మన కోసం మనం పోరాడదాం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం పోరాడదాం. ఇలా ఈ యొక్క పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద పిల్లలు చదువుకు ఆటంకం కలగకూడదని చెప్పి, కలగకుండా ఉండే విధంగా మనందరం కలిసికట్టుగా ముందుకు వచ్చి పోరాడాలని చెప్పి పిలుపునిస్తూ పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరి నాయకులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో హాజరు కావాలని చెప్పి పిలుపునిస్తున్నాను. జై జగన్, జై జగన్.
జై జగన్.